వెల్కమ్ టు అవర్ ఛానల్ జూలై ఐదవ తేదీన అమావాస్య మహా అద్భుతమైనటువంటి రోజు శుక్రవారంతో కూడినటువంటి యొక్క అమావాస్య నుంచి కూడా ద్వాదశ రాశుల వారిలో ఎన్నో మార్పులు ఉన్నాయి దానిలో ముందుగా వృషభ రాశి వారికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ యొక్క వృషభ రాశి వారికి ఎంతో విశేషమైనటువంటి మార్పులు అయితే రాబోతు ఉన్నాయి గ్రహగతుల రీత్యా కూడా ఏవైతే ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ పూర్తి చేసుకుంటారు చాలా మంచిదని రుజువు అవుతుంది రేపటి నుంచి కూడా అనేక రకాల శుభ ఫలితాలు రేపు వచ్చేటటువంటి అమావస్య నుంచి పొందుకోపోతున్నారు మీరు మీ కెరీర్లో చాలా కష్టపడి పనిచేస్తారు మీ కష్టానికి సంబంధించి ఆహ్లాదకరమైన ఫలితాలు మీరు ఊహించలేరు మీ ఉద్యోగంలో మీ ప్రతిష్ట బలపడుతుంది మీరు చాలా కష్టపడి పనిచేస్తారు పగలు రాత్రి పనిచేసి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఎంతో సంతోషంగా ఉంటారు మీరు వారి ఆశీర్వాదాలు అందుకుంటారు రాశి చెందిన వ్యక్తులు ఈ నెల మొత్తం ఐదు ఇంట్లో కేతు ఉండటం వల్ల చదువుల హెచ్చు తగ్గులు ఎదుర్కోవాల్సి రావచ్చు అయితే మొదటి ఇంట్లోకి వచ్చినప్పుడు గురుగ్రహం మీకు మంచి విజయాలను చూపుతాడు ద్వితీయ స్థానము అంటేనే ధనస్థానము రహస్యాధిపతి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆర్థికంగా ఎంతో బ్రహ్మాండంగా ఉంటూ ఉంటుంది రావాల్సినటువంటి ధనం అనేది చక్కగా చేతికి అందుతూ ఉంటుంది అన్నిటికంటే ముఖ్యంగా శుక్రుడు రెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు వాక్ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందని తీసుకున్నట్లయితే మాట్లాడేటటువంటి మాట ఆకర్షణగా ఉంటూ ఉంటుంది ఎదుటి వ్యక్తులను ఆకట్టుకునేటటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటారు ఎంతటి క్లిష్టపరమైనటువంటి సమస్యనైనా సరే ఎంతో సులభంగా మాటలతో పరిష్కరించుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు అనేవి ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఈ యొక్క మాసంలో ఉండబోతూ ఉన్నాయి మాట్లాడేటటువంటి విధానం ఏదైతే ఉందో చాలా బాగుందని చెప్పుకోవచ్చు అదేవిధంగా ఈ రాశి జాతకులకు కొంచెం నెగిటివ్ కూడా ఉంది అది ఏమిటని తీసుకున్నట్లయితే పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో పదకొండవ తేదీ రాత్రి వరకు కూడా కుజగ్రహము పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు పన్నెండవ తేదీ నుంచి కుజుడు మీ యొక్క జన్మరాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు కుజగ్రహం యొక్క వ్యయస్థాన సంచారం కానీ జన్మస్థాన సంచారం కానీ అనవసరమైనటువంటి వివాదాలలోకి కూడా లాగుతూ ఉంటుంది మీ యొక్క ప్రమేయం అనేది లేకుండా మీ యొక్క ప్రమేయం అనేది లేకుండానే వివాదాలలోకి వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది లేదంటే కుటుంబ పరమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో కొంచెం ఇబ్బందికరంగా అశాంతి పూర్వకంగా మారటానికి కూడా అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది లేదంటే ఏదైనా సరే స్థిరాస్తులు కొనుగోలు చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ ఏవైనా ఇలాంటివి ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే వాటిలో మీరు ఎంత బాగా వాటిని వెరిఫై అనేది చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా వాటిలో సమస్యలు అనేటటువంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి అది ముఖ్యంగా ప్రస్తుతము జరుగుతూ ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం తీసుకున్నట్లయితే భూ సంబంధమైనటువంటి విషయాలలో వ్యవహారాలలోనూ నష్టాలు సంభవించేటటువంటి అవకాశాలు అదే విధంగా ప్రతికూలతలు కనిపించడానికి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి చాలా కాలం నుంచి వేధిస్తూ వస్తూ ఉన్నటువంటి కోటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా పరిష్కారం ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు కానీ ముఖ్యంగా ఈ రాశి జాతకులకు చతుర్థ స్థానాధిపతి అయినటువంటి రవి రెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ యొక్క వృషభ జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి విపరీతమైనటువంటి బలం అనేది పెరుగుతూ ఉంటుంది సపోర్టర్స్ అనేటటువంటి వ్యక్తులు ఎక్కువగా పెరుగుతూ ఉంటారు మిమ్మల్ని అభిమానించేవారు కానీ మీకు చేయూతనిచ్చేటటువంటి వ్యక్తులు కానీ చాలా చక్కగా పెరుగుతూ ఉంటూ ఉంటారు పితృ సంబంధమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కొన్ని వివాదాల నుంచి కూడా మీ యొక్క ప్రమేయం అనేది లేకుండా మీరు చెక్కుకు ఉన్నటువంటి వివాదాలలో కావాలి లేదంటే గత కొంతకాలం ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి వివాదాలలో నుంచి కానీ బయటికి రావడానికి అవకాశాలనేవి చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నా ముఖ్యంగా చెప్పుకోవాలనంటే స్నేహితులతోటి కానీ లేదంటే దగ్గరి బంధువులతోటి కానీ ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆనందాన్ని కూడా కలిగించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కారణం కనుక తీసుకున్నట్లయితే ఈ రాశి జాతకులకు ధనాధిపతి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధగ్రహము కూడా మూడవ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నాడు బుధ గ్రహము మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఈ రాశి జాతకులకు చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంది అన్నిటికంటే బుధ గ్రహము మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ రాశి జాతకులకు శారీరకమైనటువంటి బలం కన్నా కూడా బుద్ధి బలం అనేది చాలా ప్రధానమైనది ఇక్కడ గుర్తుపెట్టుకోండి అంటే ఈ రాశి జాతకులు ఎంతటి కఠినమైనటువంటి సమస్యనైనా సరే బుద్ధి బలంతో ఈ రాశి జాతకలు బుద్ధి బలంతో సాధించగలుగుతూ ఉంటారు బుద్ధి బలంతో సమస్యలన్నిటి నుంచి కూడా బయటకు రాగలుగుతారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కొద్దిగా నెమ్మదనం కనిపించినప్పటికీ కూడా కొంచెం స్లో అయినప్పటికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఏర్పడుతూ వస్తూ ఉంటాయి అన్నిటికంటే ప్రధానమైనటువంటి విషయం గనక తీసుకున్నట్లయితే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆలోచనలు అనేవి చాలా చక్కగా వస్తూ ఉంటాయి ఆలోచనలు అనేవి బాగా చాలా చక్కగా బ్రహ్మాండంగా కార్యరూపం దాల్చుతూ ఉంటాయి ముఖ్యంగా ఈ జన్మించినటువంటి వ్యక్తులకు కొత్త కొత్త కాంట్రాక్ట్లు కాంట్రాక్ట్ బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉన్నారో కొత్త కాంట్రాక్ట్లు అనేవి చేతి దాకా అంది అందినట్టు అంది కొన్నిసార్లు అందకుండా పోతూ ఉంటాయి అదేవిధంగా ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా దాదాపుగా అన్ని కూడా దగ్గర దాకా వచ్చినట్లు లాస్ట్ వస్తూ మీరు ఎంతో బ్రహ్మాండంగా ఇంటర్వ్యూ ఈ రాశి జాతకులు కింద అద్భుతమైన మీ యొక్క స్కిల్స్ మీరు కూడా కొన్ని సమయాలలో ఫైనల్ గా రిజల్ట్స్ రావడానికి కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది ఈ రాశి జాతకులు ఏదైతే అన్వేషిస్తూ ఉంటూ ఉంటారు దేనికైతే శోధిస్తూ ఉంటారు ఉద్యోగం గురించి కానీ వ్యాపారం గురించి కానీ డబ్బు గురించి కానీ ఇలా మీ యొక్క పరిశోధన అన్వేషణ అనేది దేని గురించి అయితే కొనసాగుతూ వస్తూ ఉంటుంది ఆ యొక్క అన్వేషణలన్నీ కూడా ఫలించడానికి ముందుకు వెళ్తూ ఉంటారు దానితో పాటుగా సమాజంలో కూడా గౌరవ ఈ రాశి జాతకులకు గౌరవ ప్రతిష్టలు కలుగుతూ వస్తూ ఉంటాయి ప్రధానంగా కనుక గమనించినట్లయితే ఈ రాశి జాతకులకు దశమ స్థానంలో శని వక్ర మార్గంలో సంచారం చేస్తూ ఉన్నాడు దశమ స్థానంలో శని వక్ర గమనంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఉద్యోగపరంగా స్వల్పమైనటువంటి సమస్యలు పెరుగుతూ వస్తూ ఉంటాయి చిన్న సమస్య అనేది చిన్నగా ఉన్నప్పుడే పరిష్కారం దృష్టిగా అడుగులు అనేది వేస్తే చాలా మంచిది ఎక్కడా కూడా రాశి జాతకులు పెట్టుకోకూడదు వెళ్ళి వెళ్ళి చెప్పాలా నేను ఏదైనా అనేటటువంటి భావన పనికిరాదు పర్వాలేదు ఎవరో ఒకరు ఒక చోట కనుక తగ్గినట్లయితే తద్వారా మంచి ఫలితాలను పొందుతారు ఎక్కడో ఒక చోట కొద్దిగా తగ్గటం వలన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెద్దవి కాకుండా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి విధంగా ఉంటూ ఉంటాయి ముఖ్యంగా ఈ రాశి జాతకులకు రాబోయేటటువంటి కాలం అయితే చిన్న చిన్న కూడా మంచి ఫలితాలు చూడబోతూ ఉన్నారు ఈ రాశి వారికి ఒకటవ తేదీ నుంచి కూడా అనుకూలమైనటువంటి అనుకూలమైన కొన్ని సందర్భాలలో అత్యంత కఠినమైనటువంటి సమయంగా కూడా ఉంటుంది ఎందుకు అంటే చాలా విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ అనేది కనిపిస్తూ ఉంటుంది అధికమైనటువంటి వ్యయం అనేది కనిపిస్తూ ఉంటూ ఉంటుంది ఖర్చులు అనేది పెరిగిపోతూ వస్తూ ఉంటాయి అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయినట్టుగా కూడా అవుతూ ఉంటూ ఉంటుంది మానసిక ప్రశాంత అనేది కలుగుతూ ఉంటుంది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల తలెత్తినప్పటికీ కూడా మీరు అనుకున్నది మాత్రం సాధిస్తారు ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రెండవ తేదీ తర్వాత నుంచి కూడా ఎంతో అనుకూలంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది వ్యాపారమైనటువంటి ఫలితాలలో అద్భుతమైనటువంటి గడియలను చూడబోతూ ఎన్నో అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు బుద్ధి బలం తోటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ముందుకు సాగుతారు వీడియోస్ కోసం చేసుకోండి